హాయ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మండే రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో టైం వచ్చేసి మార్నింగ్ 9 అలా అవుతుందండి. 9 o'clock vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ప్రజెంట్ మా కిచెన్ అయితే చూడడానికి ఇలా ఉంది. బోలెడన్ని బాసనలు ఉన్నాయండి తోమేవి. అయితే కింద కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. వాటర్ అనేది లీక్ అయిపోతూ ఉంది, బయటకు వచ్చేస్తున్నాయి. సో ట్యాప్ ఆన్ చేసి ఒకసారి మీకైతే చూపిస్తాను. సో అలా అనమాట. ట్యాప్ ఆన్ చేయగానే ఏంటంటే కొంచెం వాటర్ అనేది వెళ్తూ ఉంది. ప్రెషర్ ఎక్కువేసరికి బయటకు తన్నేస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ క్లీన్ చేశారండి నిన్ననే. ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ మళ్ళీ లీకేజ్ అయితే అవుతుంది. సో బయట వేసి గిన్నెలు కడుగుదామని అనుకున్నాను కానీ ఎండ అయితే చాలా ఉందన్నమాట మార్నింగ్ నుంచి. సో సన్ అనేది ఇటువైపే ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ ఎండ అనేది ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం 12 o'clock కానీ ఇటు సైడ్ నీడ అనేది రాదనమాట. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఈ లోపలైతే ఇల్లు క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా పాపకైతే మండే నుంచి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అందుకనే వంట అయితే ఏం లేదండి. నిన్న సాంబార్ చేశాను అనమాట, అదే ఉంది. సో రైస్ ఒకటి చేయాలి కాబట్టి ఫస్ట్ క్లీనింగ్ అయితే పెట్టుకున్న. మార్నింగ్ ఏంటంటే బ్రెడ్ ఉంటే బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి పాపని స్కూల్కి అయితే పంపించేశాను. తను 12:30 కల్లా వచ్చేస్తుంది, హాఫ్ డే కాబట్టి. ఇంకా రైస్ అదంతా మెల్లగా చేద్దామని నేనైతే ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బెడ్రూమ్ అనేది మొన్న మేక్ ఓవర్ అయింది కదండి. సో దాని తర్వాత మళ్ళీ కొంచెం చెల్లాచెదరుగా ఉందన్నమాట. అదంతా కూడా రీసెట్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనీ ప్లాంట్ లీవ్స్ అయితే మధ్యలో ఎలాడుతున్నాయి కదండి. నేనైతే కార్నర్కి వేసుకున్నాను అనమాట. మా పాప పడుకున్నప్పుడు అవి ఇవి లాగుతూ ఉంటుంది పట్టుకుని. సో పిల్లలు నాకు అలాగే ఉంటారు కాబట్టి మనం వాళ్ళని ఏమనలేం, మళ్ళీ సర్దుకోవడం తప్ప. యాక్చువల్గా ఏంటంటే మండే రోజు కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నానండి నేనైతే. సో మండే ట్యూస్డే 2 రోజుల్లో ఎలాగైనా వీడియో అంతా కంప్లీట్ చేసుకుందాం, కిచెన్ కూడా నీట్ చేసుకుందాం అని అనుకున్నా. కానీ కొంచెం వాటర్ ప్రాబ్లం అవుతుందన్నమాట సింక్లోను. సో సామాన్ అంతా తోమాలంటే వాటర్ అంతా కూడా పైకి తన్నేస్తుంది కాబట్టి హాల్ అంతా మనకి వాటర్ స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా అందుకనే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తానని చెప్పారు మా వారైతే. ఇంకా దానికోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సరే కిచెన్ క్లీనింగ్ పెండింగ్లో పడింది కాబట్టి ర్యాండమ్గా ఒక వ్లాగ్ షూట్ చేద్దామని ఇంకా అప్పటికప్పుడు అనుకుని షూట్ చేస్తున్నాను అనమాట. సో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉండి డైలీ వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా సజెస్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళలో ఎవరికైనా మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవుతారు. కాబట్టి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా బెడ్ మీద అయితే బెడ్షీట్ వేసేసుకుని అక్కడ పిల్లోస్ అవన్నీ కూడా పెట్టి బెడ్ సెట్ చేసుకుంటా ఉన్నాను. సో మేకోవర్ అయితే కంప్లీట్ అయింది కానీ మిగిలిన వర్క్స్ కొంచెం పెండింగ్ పడేలాగా అనిపిస్తున్నాయి. సో అందుకని మళ్ళీ బెడ్రూమ్ అనేది ఒకసారి రీసెట్ చేసుకుంటా ఉన్నాను. అంటే పెట్టాల్సిన వస్తువులు పెట్టిన కాడ లేకపోయినా కానీ వాటన్నిటిని మళ్ళీ ఎక్కడివక్కడ సర్దుకొని ఒకసారి రూమ్ అంతా సర్దుకుంటా ఉన్నానన్నమాట బెడ్రూమ్ అయితే. ఎందుకంటే మొన్ననే క్లీన్ చేశాను కాబట్టి. ఇంకా పిల్లోస్ కూడా వేసేసుకున్నాను. యాక్చువల్గా పిల్లోలు మూడు మూడు రకాలు ఉన్నాయి కాబట్టి అలా వేసుకున్నాను అనమాట. ఇంక ఇటు సైడ్ టేబుల్ మీద కూడా నేను పెట్టాల్సిన వస్తువులు కాకుండా మిగిలిన వస్తువులు కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తీసేసి టేబుల్ని నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ అనవసరమైన వస్తువులన్నీ కూడా తీసేసి నేను ఏవేవైతే ఉంచాలనుకుంటున్నానో వాటిని మాత్రమే పెట్టుకుంటున్నాను. సో బెడ్రూమ్ అయినా, హాల్ అయినా, కిచెన్ అయినా డైలీ మనం ఒక రౌండ్ అయితే వేసుకోవాలండి. ఎక్కడక్కడ సర్దుకొని నీట్ చేసుకోవడం, ఊడ్చుకోవడం, మాప్ పెట్టడం ఇవన్నీ కంపల్సరీ పాటించాలన్నమాట. లేదంటే రూమ్ అంతా కూడా మెస్సీ మెస్సీగా చిందరవందరగా ఉంటుంది. అంటే మనం క్లీన్ చేసుకున్న తర్వాత అలాగే ఉండాలంటే ఖచ్చితంగా ఇవి డైలీ ఫాలో అవుతూ ఉండాలి. అప్పుడే మనం క్లీనింగ్ చేసుకున్నప్పుడు రూమ్ని ఎలా సర్దుకున్నామో అలా ఉంటూ ఉంటుందన్నమాట. లేదు మనం ఇలా వదిలేసి పై పైన క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి మేకోవర్స్ చేసుకునేటప్పుడైనా, క్లీనింగ్ అంటే Deep Cleaning పెట్టుకుంటాం కదా, అప్పుడైనా కానీ మనకి బర్డెన్ పడిపోతూ ఉంటుందన్నమాట. మొన్ననే క్లీన్ చేశాను. అప్పుడే చూసారు ఎలా అయిపోయిందో రూమ్ అంతా కూడా. అందుకనే ఇలా 3 డేస్కి ఒకసారైనా కానీ మళ్ళీ అంతా రీసెట్టింగ్ చేసుకొని రూమ్ అనేది క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో నేనైతే అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను Deep Cleaning చేసిన తర్వాత మ్యాక్సిమం ఏంటంటే లోపలన్నీ చిందరవందరగా పడిపోతూ ఉన్నా వాటిని అంత పట్టించుకోను అనమాట. చూద్దాంలే క్లీన్ చేసినప్పుడు అని పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా వీటిని అయితే ఫాలో అవ్వాలనుకుంటున్నా. ఏం లేదండి, ఒక 3 డేస్కి ఒకసారి చేసుకున్నా సరిపోతుంది. డైలీ నార్మల్ క్లీన్ చేసేసుకుని 3 రోజులకు ఒకసారైనా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసుకొని అదంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటే మనకి రూమ్ అనేది నీట్గా ఉంటుంది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ నేను మీతో ఒక విషయం అయితే మాట్లాడాలని అనుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, సో చూడండి స్కిప్ చేయకుండా. అదేంటంటే మంత్ రాలేదని చెప్పాను కదండి, నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అనమాట. ఇది వచ్చేసి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో కన్ఫర్మేషన్ లేదని నేను రిప్లై కూడా చేస్తున్నా. మళ్ళీ రిపీటెడ్గా నాకు కామెంట్స్ వస్తున్నాయి. దయచేసి దీన్ని కొంచెం అండర్లైన్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఎందుకంటే దీన్ని ఇలా సాగించాలని నేనైతే అనుకోవట్లేదు.
నేను ఆల్రెడీ డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యానండి. బ్లడ్ టెస్ట్ అయితే చేశారు. సో, డేస్ తక్కువగా ఉన్నాయి కాబట్టి బ్లడ్ టెస్ట్‌లో తెలిసిపోతుందన్నారనమాట. ప్రెగ్నెన్సీ అయితే కాదు. సో, బ్లడ్ అనేది తక్కువగా ఉందని చెప్పారు. 7 పాయింట్సే ఉందండి. సో, దానివల్లే నాకు వీక్‌గా ఉండటమైనా, మంత్ రాకపోవటమైనా ఇదంతా జరిగిందని డాక్టర్ అయితే చెప్పారు. సో, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాము. మా పాపకి నేను కన్సీవ్ అయినప్పుడు ఫస్ట్ ఏ డాక్టర్‌ని అయితే కన్సల్ట్ అయ్యానో ఆ డాక్టర్ దగ్గరికే వెళ్ళామనమాట. సో, అదంతా వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఎందుకో కన్ఫర్మేషన్ లేకుండా ఇదంతా అవసరమా అని అనిపించింది. సో, కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు షేర్ చేద్దామని అనుకున్నాను కానీ ఈ లోపల నెగెటివ్ వచ్చిందనమాట. ఇంకా నేను కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే అదే సిమ్టమ్స్ ఏమో అని నేను కూడా అనుకున్నాను. కానీ కాదని తెలిసింది. సో, బ్లడ్ తక్కువగా ఉందంటండి. 7 పాయింట్సే ఉందంట. బాగా ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు ఇవన్నీ తినమని చెప్పారు. మ్యాక్సిమం నేను తింటాను. కానీ ఎందుకు ఇలా అయిందో తెలీదు. ఇంకొకసారి అంతే అనుకుంటా అండి. హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ పోతూ ఉంటాయి కదా! సో, అదనమాట కన్ఫర్మేషన్. ఇది నాకు కూడా కొంచెం బాధగానే ఉంది. బట్ మేమైతే అనుకోలేదు. అయినా పర్వాలే, అవ్వకపోయినా పర్వాలేదు అని అనుకున్నాను. ఇంకా మనకి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దీని గురించి వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. సో, అదండి. మళ్ళీ దీని గురించి కామెంట్స్ ఎవ్వరు కూడా పెట్టొద్దు ప్లీజ్. నాకు బాగా అనిపించట్లేదనమాట. సో, ఫస్ట్ ఏంటంటే నాకు కన్ఫర్మేషన్ లేదు. నాకు తెలీదు కూడా. ఇది ఎందుకు ఇలా అవుతుంది అనేది కూడా తెలీదు. ప్రతి చిన్న విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను కాబట్టి, సో, మీరు అలా అనుకుంటున్నారని నాకు అనిపించింది. ఏదైనా కన్ఫర్మేషన్ ఉంటేనే చెప్పాలని ఇప్పుడు అనిపిస్తుంది. సో, అలా హెల్త్ ఇష్యూ వల్ల వారం రోజులు వీడియో పెట్టలేదు కాబట్టి నేను క్లారిటీ ఇవ్వాలనేసి అదంతా చెప్పాల్సి వచ్చింది తప్ప వేరే ఏమి కాదండి. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా ఎలాగోలా గిన్నెలైతే తోమేసుకున్నామండి. సగం బయట కడిగాం, సగం లోపల కడిగాము. నీళ్ళన్నీ కూడా కొంచెం బయటకు వచ్చేసాయి. మళ్ళీ అదంతా కూడా మాప్ పెట్టేశాను అనమాట తర్వాత అయితే. అలా కొంచెం పైప్ ప్రాబ్లం అయితే ఉందండి కిచెన్లోను. దానివల్ల కిచెన్లో పనులన్నీ పెండింగ్ పడేలాగైతే అనిపిస్తూ ఉంది నాకైతే. మా వారు మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తా అన్నారు. సో చూడాలి. మొన్న చాలాసేపు చేశారండి. డే అంతా కూడా దానికే తీసుకున్నారు ఆయన. అంతసేపు లోపల నుంచి పైప్ తోటి మొత్తం ఏముందని లోపలికి పైప్ అంతా కూడా ఇన్సర్ట్ చేసి చాలా లోపల ఇరికిన చెత్త చెదారం అంతా కూడా బయటకు తీసేశారనమాట. సో మంత్లీ ఒక్కసారి ఇది ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మేమైతే వదిలేసాము, ప్రాబ్లం ఏం లేదు కదా అనేసి. సో దానివల్ల ఏమో తెలీదు, వాటర్ అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇంకా తర్వాత ఇల్లంతా మాప్ పెట్టేసుకుంటున్నాను. సో హాల్లో చెత్త చూసే ఉంటారు కదండి, ఇందాక చాలా చెత్త ఉండేనమాట. షెల్ఫ్లో నుంచి మొత్తం క్లీనింగ్ చేశాను. సో అందుకని అంత చెత్త ఉంది. ఇంకా బయట హాల్ అంతా మాప్ పెట్టేసిన తర్వాత లోపల బెడ్రూమ్ కూడా మాప్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా డాక్టర్ని కన్సల్ట్ అయింది అయితే సాటర్డే రోజు అనమాట. ఇంకా దాని తర్వాత ఇది ఫస్ట్ వ్లాగ్ కాబట్టి ఈ వ్లాగ్లో నేను క్లారిటీ ఇచ్చేస్తున్నాను. ముందు వీడియోలో కూడా కామెంట్ పెట్టారు, అంటే కీటకాలని చంపొద్దు, బల్లుల్ని చంపొద్దు, ప్రెగ్నెంట్ కదా అనేసి పెట్టారనమాట. నాకు బాగానే అనిపించింది, కానీ కన్ఫర్మేషన్ లేకుండా మీరు కూడా రియలైజ్ అయి పెడుతున్నారు కదా, నాకు అది నచ్చలేదనమాట. సో అందుకని క్లారిటీ ఇచ్చేద్దాం అనేసి మేమైతే కొన్ని డేస్ ఆగి డాక్టర్ని కన్సల్ట్ అవుదామని అనుకున్నాం. కానీ వీడియోలో మీరు కామెంట్స్ చూస్తుంటే నాకు కొంచెం భయం అనిపించింది. ఏదో ఒకటి క్లారిటీ ఇద్దామనేసి కొంచెం త్వరగానే హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట.
సాటర్డే రోజు అయితే వెళ్ళాము. ఇలా జరిగిందంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, ఇలా అవుతుంది హెల్త్ ఇష్యూస్ అనేసి. మంత్ కూడా మిస్ అయింది, ఇన్ని డేస్ అవుతుందని చెప్తే దాని ప్రకారం బ్లడ్ టెస్ట్ అయితే చేశారనమాట మేడము. సో క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఇది ప్రెగ్నెన్సీ అయితే కాదనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ప్రతి వ్లాగ్లో కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, అర్థమవుతుంది మీకు కూడా. సో స్టార్టింగ్లో ఒక పాయింట్ చూసి ఆహా అక్క ప్రెగ్నెంట్ అనేసి కామెంట్స్ అయితే చేయకండి ప్లీజ్. మొత్తం కంప్లీట్గా చూస్తే మీకు నా మాటలు కూడా అర్థమవుతాయి. ఇంకా బెడ్రూమ్లో బాత్రూమ్కి ఆ కర్టెన్ వేసుకున్నాను కదండి, అదంతా కూడా పైకి మడతేసి ఉంటే మంచిగా ఓపెన్ చేసి అయితే పెట్టుకున్నాను. క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇవాళ వంట అయితే ఏం చేయలేదన్నమాట, రైస్ ఒకటి పెట్టేశాను ఇప్పుడు క్లీనింగ్ అంతా అయిన తర్వాత. ఇంకా నిన్నటిది సాంబార్ ఉందన్నమాట. మా వారిని అయితే కొంచెం ఆమ్లెట్ వేయమని చెప్పాను, వేస్తానని చెప్పారు. ఇంకా బెడ్రూమ్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోదామని అనుకుంటున్నా ఇప్పుడైతే. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మా పాపకి స్కూల్లో ఫీజు కట్టాలన్నమాట, థర్డ్ టర్ము. మెసేజ్ల మీద మెసేజ్లు చేస్తూనే ఉన్నారు, ఫోన్స్ కూడా చేస్తూనే ఉన్నారు. పారిపోతాం అనుకుంటారేమో తెలియదు స్కూల్ వాళ్ళైతే. ఇంకా లాస్ట్ టర్మ్ అనమాట, ఇది ఒక్కటి పే చేస్తే క్లియర్ అయిపోతుంది. సో స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నా మా వారు నేను కలిసి. ఇంకా ఒకేసారి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్దామనేసి ఇంకా రెడీ అయితే అవ్వాలనుకుంటున్నాను ఇప్పుడైతే. ఇంకా పిల్లలకి కూడా హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయి ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి, అసలు ఘోరంగా ఉంటుందన్నమాట మాకైతే వేడి. మా బిల్డింగ్ పైన డైరెక్ట్ టెర్రస్ అనేది ఉంటుంది కాబట్టి వేడి ఎక్కువగా ఉండి చాలా ఉక్కబోస్తుందన్నమాట ఇంట్లో అయితే. సో ఉండలేకపోతున్నాము. విలేజే బెటర్ అండి, చుట్టూ చెట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి చల్లగా అనిపిస్తుంది. సో సిటీ సిటీ అంటారు కానీ సిటీలో అంత ఏమీ లేదండి. ఇంకా ఏసీలు అవన్నీ ఉంటాయి తప్ప లోపలైతే అసలు ఉండలేము. న్యాచురల్గా గాలి అనేది చాలా తక్కువ వస్తూ ఉంటుంది ఇక్కడైతే. ఇంకా బయట హాల్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వారిని అయితే ఆమ్లెట్ వేయమని చెప్తే ఆయన వేస్తున్నారు, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేస్తున్నారనమాట. ఆమ్లెట్ని చాలా రకాలుగా వేస్తూ ఉంటాం కదండి. నాకైతే ప్లెయిన్గా ఇష్టం అనమాట. అంటే అందులో ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ కొత్తిమీర ఏమీ వేయకూడదు. జస్ట్ ఎగ్స్, తర్వాత అందులో వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి అలా వేసేసి బాగా కలిపేసుకుని ప్లెయిన్గా ఆమ్లెట్ వేసేసుకుంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఈ సాంబార్ అంతా కూడా నిన్న పెట్టుకున్నాను. అంటే నిన్న చికెన్ ఫ్రై కూడా చేశానమాట. వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను వంట అనేది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇంకా అందులోనూ వ్లాగ్ షూట్ చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఏం షూట్ చేయలేదు. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేశారు మా వారైతే. ఇంకా అందులో వేసేసుకొని గుడ్లు కూడా పగలగొట్టి వేసేసుకుంటారు. నాకేమో ప్లెయిన్గా వేస్తే ఇష్టం, మా వారికేమో ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేస్తే ఇష్టం అనమాట. సో ఆయన స్టైల్లోనే చేస్తున్నారు ఆయన అయితే ఆమ్లెట్. ఇంకా ఆయన ఆమ్లెట్ వేస్తూ ఉండగానే నేనైతే ఇంకా స్నానం చేసుకుందాం అనేసి లోపలికి వెళ్ళిపోయాను అనమాట.
పాప దగ్గరికి వెళ్ళాలని చెప్పాను కదండి ఫీజు కట్టడం కోసం అనేసి, ఇంకా అందుకని కొంచెం రెడీ అవ్వాలని లోపలికైతే వెళ్ళిపోయాను. నేనైతే ఆమ్లెట్ వేస్తూ ఉన్నారు. సో ఇదండి మాది మండే రోజు స్టోరీ. కొంచెం గిన్నెల కాడే బాగా డిస్టర్బ్ అయిపోయాను నేనైతే. కొంచెం ఇంట్లో పనులు చేసేటప్పుడు ఇలా లాగ్ అయితే అస్సలు బాగా అనిపించదు కదండి. పనులు త్వరగా అయిపోవాలి మనకి చేయడం స్టార్ట్ అయిన తర్వాత. ఇంకా అక్కడే కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయాను అనమాట. ఫైనల్గా అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. సో స్నానం అది చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా జుట్టు అంతా దూకుంటున్నాను ఇక్కడైతే. ఇంకా బయట ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. సో తినేసి వెళ్ళాలా వచ్చాక తినాలని ఆలోచిస్తున్నాను నేనైతే. సో వచ్చాకే తిందామని అనుకుంటున్నాను. పాపను కూడా తీసుకొస్తాను కాబట్టి ఇంకా ముగ్గురం కలిసి భోంచేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట రెడీ అయిన తర్వాత. ఇంకా చాలా పనులు ఉన్నాయండి. వాళ్ళైతే కొంచెం పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కొంచెం గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలని ఇవన్నీ ఉన్నాయి. మీ సేవ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నా, అవన్నీ చూసుకుందామని ఇంకా రెడీ అయిపోయాను అనమాట. వచ్చిన తర్వాత ఫైనల్గా అయితే లంచ్ చేస్తున్నామండి. ఆమ్లెట్ అయితే వేసేసారు. నిన్నటి సాంబార్ అనమాట ఇది. కొంచెం వేడి చేసుకొని తినేస్తూ ఉన్నాము. సో ఇదండి మండే స్టోరీ అయితే. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.